ప్రస్తుతం మనం బొమ్మాయిపల్లి వద్దనైతే jitta balakrishna reddy farm house అయితే వద్దనైతే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే కొంతమంది ఎవరైతే చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారో ఆయన భౌతికకాయం చూసి చివరి చూపు చూడడానికి అయితే చాలా మంది ఇక్కడికి మహిళా మండలి అయితే వచ్చినట్టు మనం చూడొచ్చు. అమ్మ చెప్పండి, అంటే సార్ ఎట్లుంటుండే మీతోటి?
సార్ సార్ మంచోడు, అందరికి అన్నదానం పెట్టిండు, ఎవరిని ఏం బాధ చేయలేదు.
మంచోడమ్మా, మంచోడు.
అందరిని మాన పిల్లలనే చూసిండు కానీ వేరే పిల్లలని చూడలే. ఇలా సార్ని అందరు కలిసి నష్టం చేసిర్రు. మా సారు అంత మంచోడు సారే లేడు.
ఓకే అమ్మ, అంటే సార్ చనిపోయినా తెలిసినాక మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఆమెకి ఏదో మరి న్యాయం చేయాలి.
అంటే ఎట్లా బాధపడ్డారు?
బాధపడ్డాము, ఉరికొచ్చినాము. ఏడంగా పడుతున్నాము, ఆడంగానే ఉరికొచ్చినాము. ఈడికి నడుచుకుంటా కాలనడక నడుచుకుంటూ ఉరికొచ్చినాం మేము ఈడికి. మా సారు మా మేనల్లుడే, మా అన్న కొడుకే.
ఓకే అమ్మ, అంటే ఇట్లా సార్ ఎట్లుంటుండే జనాలతోటి మంచిగా ఉంటుండేనా? వస్తుండే?
మంచిగానే ఉండేది అయ్యా.
అన్ని ఆయన పెట్టిండు. ఊరు ఊరు కూడా, ఊరు ఊర్లలో కూడా నీళ్ళ ఫిల్టర్లు పెట్టిండు.
మా ఊరికి బోరు కట్టించిండు, ఆఫీస్ కట్టించిండు, ఫిల్టర్ పెట్టిండు.
తాగ నీళ్లు మంచిగా ఉండాలి, అందరి పిల్లలు బాగుండాలని.
మాకేం నష్టం చేయలే, అన్ని మంచిగానే చేసిండు.
చాలా మంచోడు.
మాకే అన్నిట్లలో అందుబాటు ఉన్నాడు, అన్నిట్లలో చేసిండు.
వాళ్ళ భార్యకైతే న్యాయం చేయాలి మరి ఇప్పుడు.
మరి ఏం సాయం చేస్తారు ఇక?
భార్య పిల్లలకే న్యాయం చేయాలి.
అన్ని ఆస్తులన్నీ ఊడగొట్టుకొని జనాలను నమ్మిండు, నాశనం అయిపోయిండు. ఆయన ఆత్మకు ఆయన పోయిండు, పిల్లలు ఆగమయ్యారు. ఎవరైనా సాయం చేసేది ఉంటే సాయం చేయాలి.
ఎప్పుడన్నా మీ దగ్గరకు వస్తుండేనా? అంటే మిమ్మల్ని కలిసి మీ బాగా మంచి చెడ్డలు తెలుసు.
మా ఊరే, మేమందరం ఇదంతా ఇల్లంతా మా ఒక్కరోళ్ళమే, మా ఇల్లు పక్క పక్కనే.
మంచి చెడ్డలు కూడా మంచి చెడ్డలు కూడా అన్ని అడుగుతుండే.
ఆయన ముంచిన జనాలు మస్తూరు, ఆయన ముంచిన జనాలు మస్తూరు అయ్యా.
ఊర్లో ఏం జరిగినా ఏదైనా.
చెప్పండి అమ్మ, మీరు చెప్పండి, ఎట్లుంటుండే సార్ మీతోటి? ఎప్పుడన్నా వస్తుండేనా మీ దగ్గరికి?
సారు మంచిగానే ఉండే. మూడు మాటలు వస్తాయని మూడు మాటలు కూడా మోసం చేసిర్రు. మంచిగానే ఉండే. మంచి మా ఊర్లో కూడా మంచిగా ఇసుక పీటర్ పిల్ల నీళ్ళ పీటర్ పెట్టిండు, ఊరు ఊరుకు నీళ్ళ పీటర్ పెట్టిండు, అందరికి సాయం చేసిండు. ఆయనకు సాయం వాళ్ళు చేయలేదు, జనాభా సాయం చేయలే ఆయనకు.
ఓకే అమ్మ, ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బాగోగులు తెలుసుకుంటుండేనా?
మామూలు తెచ్చుకుంటూ మంచిగా చూసుకుంటుండే. పిల్లలకు గరీబ్ వాళ్ళకు మా అయ్యమ్మ చచ్చిపోయిన వాళ్ళకు చదువులు చెప్పించిండు, మంచిగానే చూసిండు. సావుల బతుకులు 10 5 ఇచ్చిండు, మంచిగానే ఇచ్చిండు. మేము కూడా 2 గాసులు పెట్టి చెడిపోయిండు. అప్పుడు ఒక గాసు ఉంటే గెలుచు, 2 గాసులు చేసి గెలవలేదు చూడు.
ఓకే అమ్మా, ఇప్పుడు అంటే సార్ చచ్చిపోయిందని తెలుసుతో ఏమనుకున్నారు అసలు మీరు?
ఏమనుకున్నాం, మంచిగా ఉండే సారు చచ్చిపోయిండు అని ఊరుకొచ్చినాం. ఊరు అయినా చూడమ్మ, ఊరుకు మంచోడే ఉండే, అందరికి దేశం అంతా మంచిగానే ఉండే.